Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ముల్లంగి ఆకులు అలాగే ముల్లంగితో రెడీ చేసిన పచ్చడి. హెల్త్ బాగా లేనప్పుడు అలాగే నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా ముల్లంగి ఆకులు అలాగే ముల్లంగితో పచ్చడి కనుక రెడీ చేసుకున్నారంటే రోజు తినేదానికంటే 4 ముద్దలు ఎక్కువే తింటారు. అలాగే ఈ పచ్చడి ఆరోగ్యానికి కానీ చాలా అంటే చాలా మంచిది. పచ్చడిని రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక 3 ముల్లంగి, అలాగే కొద్దిగా ముల్లంగి ఆకులు, ఒక 2 ఉల్లిపాయలు, అలాగే ఒక 3 టమాటోలు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే ఒక 6 నుంచి 7 వరకు పచ్చిమిర్చిని తీసుకున్నాను. పచ్చిమిర్చి అనేది మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసేసి వేసుకోండి. వీటిలన్నిటిని నీట్గా క్లీన్ చేసేసుకొని కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని కానీ వేసుకొని ఆయిల్ని వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు ధనియాలను కానీ వేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. ధనియాల ప్లేస్లో మీరు కావాలైతే 1 స్పూన్ జీలకర్రనైనా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఈ ధనియాలు కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలను కానీ వేసుకోండి. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు అనేది మరీ ఎక్కువగా ఫ్రై అవ్వనవసరం లేదు, కాస్త పచ్చిగా ఉంటేనే పచ్చడిలోకి మంచి టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అలాగే ముల్లంగిని కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీనిపైన లిడ్డును క్లోజ్ చేసుకొని ముల్లంగి అలాగే టమాటో పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వనివ్వండి. సేపు అయ్యాక లిడ్ ఓపెన్ చేసుకొని చూసుకున్నట్లయితే టమాటోలు అలాగే ముల్లంగి కానీ చాలా చక్కగా కుక్ అయిపోయాయి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ఆకులు ఉన్నాయి కదా, దాన్ని కానీ యాడ్ చేసేసుకుందాం. దీన్ని ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ముల్లంగి ఆకులు కానీ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం తీసుకున్న ఏ వెజిటేబుల్ కానీ ఓవర్గా కుక్ అవ్వద్దు, నార్మల్గా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ముల్లంగి ఆకులు కానీ కాస్త ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా పక్కన తీసి పెట్టుకున్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఉంది కదా, దాన్ని కానీ ఇందులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కాస్త కుక్ చేసుకున్నారంటే చింతపండు కానీ సాఫ్ట్ అయిపోతుంది. మనము మిక్సీ పట్టుకోవడానికి చింతపండు అనేది ఈజీగా మెదిగిపోతుంది. ఇవన్నీ చూసుకున్నట్లయితే చూసారు కదా, చాలా చక్కగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లార్చుకున్న వీటిని ఇప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాం. మిక్సీ జార్లోకి వేసుకున్న దీన్ని కాస్త బరకగా గ్రైండ్ చేసేసి తీసుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ రోటి పచ్చడి టేస్ట్ రావాలన్నట్టు బరకగా గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ సాఫ్ట్గా ఇష్టపడే పని అయితే సాఫ్ట్గా అయినా గ్రైండ్ చేసేసి తీసుకోవచ్చు. కదా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మన పచ్చడి అనేది ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా ఈ పచ్చడిని ప్లెయిన్గా ఇష్టపడే పని అయితే ఇట్లాగే అయినా సర్వ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇందులోకి పోపుని ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి 1 స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనివ్వండి. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, అలాగే ఒక 3 వరకు ఎండుమిర్చి ఇట్లాగా విరిచేసి వేసుకోండి. ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. ఇట్లన్నింటినీ మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి.
ఈ పోపు మొత్తం బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ ఒక 10 సెకండ్ల పాటు ఫ్రై చేసుకోండి. పోపు రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలోకి యాడ్ చేసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి ఆకులు అలాగే ముల్లంగి పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే అద్దరిపోతుంది. మీరు అంతేకాకుండా రాగి సంగటిలోకి, ఇడ్లీ దోశలోకి ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లకు వస్తాయి. Thank you for watching friends. Okay, bye.